నేను మల్లెల వెంకట్రావు, ఫౌండర్ ప్రెసిడెంట్, మాల మహాసభ. ఈ పత్రికా విలేకరుల సమావేశంలో మాల మహానాడు జాతీయ అధ్యక్షులు చీకటిపల్లి మంగరాజు, మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు GODA JOHNPAUL, మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు బేతాళ శరత్బాబు, దళిత సంఘాల ఐక్యవేదిక జాతీయ అధ్యక్షులు చప్పిడి వెంగళరావు, అంబేద్కర్ ఆవాస్ యోజన సంఘం జాతీయ అధ్యక్షులు దండేల కృష్ణ, జై భీమ్ పీపుల్స్ జేఏసీ జాతీయ అధ్యక్షులు అంబటి కొండలరావులు పాల్గొన్నారు. దీంట్లో దళిత మహాసభ నాయకులు పొలిమెట్ల దేవకాంతారావు గారు. ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం, గత ఆగస్టు నెలలో ఎస్సీ ఎస్టీల వర్గీకరణకు సంబంధించిన అంశంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని ఆధారంగా చేసుకొని నిన్న రాష్ట్ర ప్రభుత్వం ఈ రాష్ట్రంలో కూడా షెడ్యూల్ కులాలను వర్గీకరించే క్రమంలో భాగంగా ఒక కమిషన్ వేయటం జరిగింది. మీ కమిషన్ రాజ్యాంగ వ్యతిరేకమైన కమిషన్ అని మేము భావిస్తూ ఉన్నాం, ప్రకటిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ స్టేట్లోనూ అక్కడ ఆల్ ఇండియా వైడ్ షెడ్యూల్ కులాలకు సంబంధించిన విధాన నిర్ణయాలు చేయాలన్నా, రికమెండేషన్స్ ఇవ్వాలన్నా జాతీయ ఎస్సీ కమిషన్ ఉంది. అదేవిధంగా ఇక్కడ రాష్ట్రంలో స్టేట్ ఎస్సీ కమిషన్ ఉండగా ఒక రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ని తీసుకొచ్చి అది షెడ్యూల్ కులాల పట్ల, ముఖ్యంగా ఆ అంబేద్కర్ ఐడియాలజీ ఉన్న ఈ సమాజంలో ఉన్న మాలల పట్ల వ్యతిరేక భావాలున్న ఒక బ్రాహ్మణుడైన వ్యక్తిని తీసుకొచ్చి ఏకసభ్య ఒక రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ని కమిషన్ చైర్మన్గా వేయటాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇదే ప్రభుత్వం గతంలో ఇక్కడ ఎస్సీ కమిషన్ వేసింది. ఆ ఎస్సీ కమిషన్కి ఎందుకు వీళ్ళు బాధ్యత అప్పచెప్పరు? జాతీయ కమిషన్ ఆర్టికల్ 338 ప్రకారం రాజ్యాంగ బద్ధమైన సంస్థ. అది రాజ్యాంగంలో ఉండగా షెడ్యూల్ కులాలకు సంబంధించిన ఏ అంశాలు, ఏ ఎంక్వైరీలు చేయాలన్నా కేంద్ర ప్రభుత్వం నియమించిన రాజ్యాంగబద్ధమైన జాతీయ ఎస్సీ కమిషన్ ఉంది. అలా ఉన్నప్పుడు దాన్ని బైపాస్ చేసి అతిక్రమించి కొత్తగా ఇక్కడ మరో రామచంద్రరాజు కమిషన్ లాంటి కమిషన్ని ఇప్పుడు ఈ రాష్ట్రంలో మరలా వర్గీకరించడాన్ని చేయటం అనేది పూర్తిగా ఖండిస్తున్నాం. ఇది రాజ్యాంగ వ్యతిరేకమైన చర్య. రెండో అంశం, ఇక్కడ జనాభా ప్రాతిపదిక మీద చేస్తామంటున్న ఈ ప్రభుత్వం, ఈ ప్రభుత్వం దగ్గర ఏ జనాభా లెక్కలు ఉన్నాయి? కేంద్ర ప్రభుత్వం నియమించిన సెన్సస్ కమిషన్ మాత్రమే జనాభా లెక్కలు కులాల వారీ అయినా ఇతరత్ర లెక్కలు తీసే అధికారం కలిగి ఉంది. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణలో చేసిన జనాభా లెక్కల్ని కేంద్ర ప్రభుత్వం తోసిపుచ్చింది. బీహార్ రాష్ట్ర ప్రభుత్వం చేసిన బీహార్ రాష్ట్ర జనాభా లెక్కల్ని సుప్రీంకోర్టే కొట్టేసింది. 2021లో జనాభా లెక్కలు కరోనా వల్ల జరగలేదు. ఈ అన్నీ పెట్టుకొని ఏ డేటా లేకుండా 2 నెలల్లో ఎస్సీల యొక్క సమగ్రమైన నివేదికని ఏకసభ్య కమిషన్ సాధించగలుగుతుందా? ఇంకో ప్రధానమైన అంశం ఏంటంటే, ఈ కమిషన్ ప్రభుత్వం చెప్పు చేతల్లో ఉండే విధంగా ఉండేందుకోసమే ఈ కమిషన్ నిన్న ప్రభుత్వం వేసింది. ఇది పూర్తిగా మాలల్ని ఈ రాష్ట్రంలో అణిచివేయాలనే కుట్ర ఈ కమిషన్ దాగుంది. ఇంకొక అంశం ఏంటంటే, 2014లో స్టేట్ ఆంధ్ర తెలంగాణగా బైఫర్కేట్ అయ్యాక ఈ రాష్ట్రంలో ఉన్న 30 కులాలు తెలంగాణలో లేవు, తెలంగాణలో ఉన్న 30 కులాలు ఆంధ్రప్రదేశ్లో లేవు. వీళ్ళు దీన్ని పరిశీలించకుండా, పరిగణలోకి తీసుకోకుండా ఎప్పుడో 96లో ఇచ్చిన జస్టిస్ రామచంద్రరాజు తప్పుడు కమిషన్ని ఈరోజు దాని ప్రకారం వర్గీకరణ చేయాలని ప్రయత్నిస్తే ఈ రాష్ట్రం అల్లకల్లోలం అవుతుందని ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. 1996లో జస్టిస్ రామచంద్రరాజు ఇచ్చిన కమిషన్ నివేదిక నేషనల్ ఎస్సీ కమిషన్ రద్దు చేసింది, సుప్రీంకోర్టు కొట్టేసింది. కొట్టేసిన నివేదిక.